వచ్చే నెల 21వ తారీఖు ఆదివారం గురు పౌర్ణిమ దినోత్సవము. గత 2-3 సంవత్సరాల నుంచి మనం ఈ ఆశ్రమంలో వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. మనందరికీ తెలిసిన విషయమే. గురు పౌర్ణిమ అంటే గురువును మనం పూజించుకోవడానికి వచ్చిన అవకాశం. మనందరం అనుభవిస్తున్నాము స్వామి ఆశ్రమంలో చక్కటి భజనలు, చక్కటి పారాయణలు, స్వామి అమ్మవారి నుంచి మనకు ఎంతో ఆశీస్సులు ఇస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరము జనం పెరగడం, స్వామికి భక్తులు రావడం కూడా విదితమే. అయితే దానికి తగ్గట్టుగా ఖర్చు కూడా ఎక్కువైతూ ఉంది. నేను చెప్పే విషయం ఏమంటే, మనము స్వామి శిష్యులుగా మనము గురువును పూజించుకునే దినం కాబట్టి, అదొక వేడుక కాబట్టి ప్రతి ఖర్చును మనమే భరించుకుంటే అదొక సంప్రదాయం. మనము భరించినా భరించకపోయినా ఆ ఖర్చును స్వామి భరిస్తారు. కానీ గురు పౌర్ణిమ అంటే గురువును మనం పూజించుకుంటే కాబట్టి మనమందరం కూడా ఆ రోజు కార్యక్రమానికి తలా ఇంత ఎవరు తోచిన విధంగా వాళ్ళు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తే చక్కగా మన కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మునిస్వామి గారు పూర్తిగా ఈ చందా విషయంలో ఆయన ముందుంటారు. ఎవరైనా దాతలు ఎంత ఇవ్వాలనుకుంటే ఆయనకు పేరు చెప్పి నమోదు చేసుకొని ఉంటే డబ్బులు ఇప్పుడు ఇవ్వచ్చు, లేదా ఈ లోపల ఎప్పుడైనా ఇవ్వచ్చు. కాబట్టి భక్తులు ఇది గమనించాలని కోరుచున్నాను. ఆ రోజు ఉదయం కార్యక్రమం ఎట్లా ఉంటుందంటే, ఉదయం 8 గంటలకు లలిత సహస్రనామ పారాయణంతో ప్రారంభమవుతుంది. లలిత సహస్రనామ పారాయణము 3 సార్లు కొనసాగిస్తారు. అది సుమారు 1.5 గంట కావచ్చు. తర్వాత స్వామి తర్వాత మన భజన కార్యక్రమం కూడా ఉంటుంది. భజన కూడా ఏదో స్పెషల్గా ఒక ఊరు నుంచి వస్తున్నారని కానీ లేదు. ఏ విధంగా అయితే మనం ఇక్కడ కొనసాగిస్తామో భజన ఆ రోజు కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో కొన్ని సమస్యలు గమనించాం కాబట్టి స్వామివారు మునుస్వామి గారు డిస్కస్ చేశారు. మనం యథావిధిగా ఇప్పుడు ఏ విధంగా భజన చేస్తున్నామో అదేవిధంగా అన్ని గ్రామాల వాళ్ళు ఎవరు వస్తే తలా ఒక్కొక్క అవకాశం ఇప్పుడు ఏ విధంగా నడుపుకున్న ఆ విధంగా ఉంటుంది. బహుశా అది కూడా ఒక గంట గంటన్నర సేపు కొనసాగవచ్చు. అప్పటికి 11 కావచ్చు అనుకుంటున్నా. తర్వాత స్వామిని మనం పూజ చేసుకోవాలా. స్వామి పూజ తర్వాత స్వామి నుంచి మనం ఆశీర్వాదాలు పొందాలా. ఇది కార్యక్రమం. తర్వాత ప్రసాద ఉంటుంది. తర్వాత అదంతా కంప్లీట్ అయిన 1:30 2 కావచ్చు. తర్వాత మళ్ళీ కూడా భజన ఉంటుంది. ఇది భక్తులు గమనించి గురు పౌర్ణమి రోజు పూర్తిగా గురువును మనం పూజించుకునే రోజు కాబట్టి ప్రతి పైసా మన శిష్యులంగా భరించాల్సింది ఉంటుంది. కాబట్టి భక్తులందరూ గమనించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. మధ్యమ లాగా.
బా బా.